బట్టలు తీసేసి కాకినాడలో కాజాలు అమ్ముకుని బతకడం బెటరయ్యా. ఒకప్పుడు ఈ సిటీలో పోలీస్ ఫోర్స్ అంతా వాళ్ళని ఏం చేయలేకపోయారు. అలాంటిది ఆరుగురితో ఎందుకు వెళ్ళావయ్యా బుద్ధి లేకుండా? అయినా వాళ్ళని అరెస్ట్ చేయమని ఎవరు చెప్పారు నీకు? ఎలా సెలెక్ట్ అయినాయా ఈ పోలీస్ డిపార్ట్మెంట్లో మీరు?
పోస్ట్
ఏమిటి?
అదే సార్, పోస్ట్కి 1,00,000 మంది వస్తే నన్ను ఒక్కడిని సెలెక్ట్ చేశారు సార్.
ఏడ్చావు గానీ ఇంతకీ ఆ వ్యాన్ ఎవరో తెలుసుకున్నారా?
నెంబర్ చూస్తే జిల్లా జడ్జి గారిదిలా ఉంది సార్.
వెంటనే అన్ని పోలీస్ స్టేషన్లకి వైర్లెస్ మెసేజ్ ఇవ్వండి. జిల్లా దాటక ముందే వాళ్ళని అరెస్ట్ చేయాలి. అసలే కృష్ణప్రసాద్ మీద వాళ్ళు పగతో ఉన్నారు. ఇప్పుడు మీరు వాళ్ళని రెచ్చగొట్టారు. వాళ్ళు డెఫినెట్ గా అటాక్ చేస్తారు. దాంతో రక్తపాతం జరుగుతుంది. ఓసిని అమ్మ కడుపు కాల, నువ్వు ఎప్పుడు వచ్చావే? లే
అన్నయ్య గారు, అన్నయ్య గారు, మీకు అప్పుడే నూరేళ్ళు నిండిపోయాయి అన్నయ్య గారు.
చిన్నోడు బై, వాడికేం కాలేదే, వీళ్ళకి అక్కడికి పోలా.
అలాగా? అయితే వెంటనే అన్నయ్య గారికి ఫోన్ చేయండి. ఆయన ఎక్కడున్నారో ఏమో.